శ్రీమద్ వాల్మీకి రామాయణంలో కిష్కింధకాండనందు 63వ సర్గలో సంపాతికి కొత్త రెక్కలు పుట్టుట, అతడు వానరుల ప్రోత్సహించి ఎగిరిపోవుట. మాటలలో నేర్పరి అయిన ఆ ముని ఈ మాటలు ఇంకా ఎన్నో మాటలు చెప్పి నాకు బోధించి అనుజ్ఞ ఇచ్చి తన ఆశ్రమంలో ప్రవేశించాడు. నేను ఆ పర్వత గుహ నుండి మెల్లమెల్లగా పాకుతూ వింధ్య పర్వతమును ఎక్కి మీ రాకకై ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పటికీ కొంచెం అధికముగా 100 సంవత్సరాల కాలము గడిచింది. నేను ఆ ముని మాటలను స్మరించుకుంటూ దేశకాలములకై వేచి ఉన్నాను. నిశాకర మహాముని మహాప్రస్థానం చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి అనేకమైన ఊహలతో నిండిన నన్ను మనస్తాపము కాల్చివేస్తూ ఉన్నది. మరణించవలెనని నాకు కలిగిన ఆలోచనను ముని వాక్యముల చేత అణుచుకొన్నాను. నీ ప్రాణములను రక్షించుకొనుము అని ముని నాకు ఇచ్చిన ఉపదేశము ప్రజ్వలిస్తున్న అగ్నిజ్వాల చీకటిని పోగొట్టినట్లు నా దుఃఖమును పోగొట్టింది. దురాత్ముడైన ఆ రావణుని పరాక్రమమును గూర్చి నాకు తెలుసు. నీవు సీతను ఎందుకు రక్షించలేదు అని నేను నా పుత్రుని నిందించాను. సీత విలాపమును విని రామలక్ష్మణులకు ఆమె దూరము చేయబడినదని తెలుసుకున్నాను. దశరథునిపై నాకున్న నా స్నేహమును గూర్చి తెలిసి కూడా నా పుత్రుడు నాకు ప్రియాన్ని చేయలేదు. అక్కడ గుమికూడిన వానరులతో సంపాది ఇట్లు పలుకుతూ ఉండగానే ఆ వానరుల సమక్షమునందు అతనికి రెక్కలు మొలిచాయి. అతడు ఎర్రని ఈకలతో రెక్కలు మొలిచిన తన శరీరము చూసుకొని చాలా సంతోషించాడు. వానరులతో ఇట్లు పలికాడు: గొప్ప తేజస్సు గల రాజర్షి అయిన నిశాకర ముని అనుగ్రహం వలన సూర్యకిరణముల చేత కాలిపోయిన నా రెక్కలు మరలా పుట్టాయి. నేను యవ్వనములో ఉన్నప్పుడు ఎట్టి పరాక్రమము, బలము, పౌరుషము ఉండెనో వాటిని ఇప్పుడు నా యందు అనుభవిస్తున్నాను. అన్ని విధముల ప్రయత్నము చేయుడు, సీత లభించగలదు. నాకు రెక్కలు మొలుచుటను బట్టి మీ కార్యము కూడా సిద్ధించునని నమ్మవచ్చును. పక్షులలో శ్రేష్ఠుడైన ఆ సంపాతి ఆ వానరులందరితో ఇట్లు చెప్పి తనకు ఆకాశమునందు ఎగిరే శక్తి ఉన్నదో లేదో అని పరీక్షించుకొనడానికై ఆ పర్వత శిఖరము నుండి పైకి ఎగిరాడు. ఆ వానర శ్రేష్ఠులు సంపాతి మాటలు విని సంతోషిస్తున్న మనసులతో పరాక్రమవృద్ధి అభిముఖులై అయ్యారు. తరువాత వాయువుతో సమానమైన పరాక్రమం గల ఆ వానర శ్రేష్ఠులు మరలా పౌరుషమును పొంది అభిజిత్ ముహూర్తమును నిరీక్షించి సీతను అన్వేషించడానికై దక్షిణ దిక్కుకు వెళ్లారు. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందుల కిష్కింధకాండలో 63వ సర్గ సమాప్తము.